హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను నెల్లూరు ఫేమస్ కారం దోశ చేస్తున్నాను. కారం దోశ కోసం ముందుగా మిక్సీ జార్లో నాలుగు ఎండుమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగు నుంచి ఐదు రెమ్మల వెల్లుల్లిపాయ, తగినంత ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని అందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఎర్రకారం వేసి ఇందులోనే రెండు నుంచి మూడు స్పూన్ల నీళ్లు వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కారంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుని దింపేసుకుంటే కారం రెడీ. ఇప్పుడు కారం దోశ కోసం బాగా ప్యాన్ హీట్ చేసుకుని రెండు గరిటెల దోశ పిండి తీసుకుని దోశ వేసుకోవాలి. దోశ బాగా స్ప్రెడ్ చేసుకుని దోశ పైన మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఎర్రకారం వేసి ఎక్కడా గ్యాప్స్ లేకుండా బాగా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా బాగా కాలనివ్వాలి. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత దోశ తీసి పక్కనుంచుకుంటే కారం దోశ రెడీ. చూడటానికి దోశ పైన కారం ఎక్కువగా ఉన్న ఈ కారం అసలు కారమే ఉండదండి. ఇప్పుడు ఎగ్ దోశ కోసం కూడా సేమ్ ప్రాసెస్లో దోశ వేసుకుని కొద్దిగా పల్లీ చట్నీ, ఎర్రకారం వేసి ఆ తర్వాత ఒక ఎగ్ కొట్టిపోసి దోశ పైన ఇష్టం ఉంటే కొద్దిగా పెప్పర్ కూడా వేసుకొని కొద్దిగా దోశ చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకుంటే egg dosa ready. Thank you thank you for watching. Have a nice day.